Hi viewers, this is Keerthana. ప్రస్తుతం మనం ఉన్నాము Bandlaguda Cheruvu దగ్గర. అయితే నిత్యం మనం చూసుకున్నట్లయితే కొద్ది కాలం క్రితం రంగనాథ్ కూడా చెప్పడం జరిగింది. hydra commissioner అయినటువంటి రంగనాథ్ గారు కూడా ఏం చెప్పారంటే, జనరల్గా కబ్జాకి గురైన ల్యాండ్స్ కానివ్వండి, చెరువులు కానివ్వండి, కుంటలు కానివ్వండి, ఏదన్నా ఉంటే అది ఆక్రమణకు గురైందని తెలిస్తే తప్పకుండా వారిపైన యాక్షన్ తీసుకుంటాము అని చెప్పారు. అనుకున్న ప్రకారమే అసలు హైదరాబాద్ ట్విన్ సిటీస్లో ఎక్కడెక్కడ చెరువులు ఉన్నాయి, ఎక్కడెక్కడ కుంటలు ఉన్నాయి అని చెప్పేసి వెళ్ళి ప్రతి ఒక్కరు కూడా అధికారులతో సర్వే చేయించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ మధ్య కాలంలోనే Bandlaguda Cheruvu వద్దకు కూడా వచ్చి అధికారులు పరిశీలించడం జరిగింది. ఈ చుట్టుపక్కల చూసుకుంటే ఇది చాలా ఎకరాల వరకు కూడా కనిపిస్తుంది. కానీ కాలక్రమేణా ఇది రోజు రోజుకు తగ్గుతూ వచ్చింది. ఇది వరకు ఉన్న బిల్డింగ్స్ అయితే ఇక్కడ వెలిసిన బిల్డింగ్స్ అంటే ఎన్నో ఏళ్ల క్రితం వెలిసిన బిల్డింగ్స్ అయితే మాత్రం ఇక్కడ కట్ చేయట్లేదు, అంటే దాన్ని పూర్తిగా నిర్మూలించడం లేదు. కానీ రీసెంట్గా ఏదైనా బిల్డింగ్స్ కనుక కట్టినట్లయితే దాన్ని తప్పకుండా మేము పరిగణనలోకి తీసుకొని దాన్ని ఎలాగైనా మళ్ళీ ఆపించేలాగా ప్రయత్నం చేస్తాము అని చెప్పేసి రంగనాథ్ గారు చెప్పడం జరిగింది. అలాగే దానికి సంబంధించిన సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా దీని పట్ల చాలా సీరియస్గా ఉన్నారని చెప్పి తెలుస్తుంది. అయితే కొత్త నిర్మాణాలు చేపడితే మాత్రం కూల్చడం ఖాయమని కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇక ఎకరాల్లో ఎకరాలు ఎకరాలు ఉన్నప్పటికీ కూడా గజాల్లో విక్రయించిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అయితే శనివారం ఇక్కడ గండిపేట మండలం బండ్లగూడ జాగిర్ అని చెప్పొచ్చు. ఈ కార్పొరేషన్ పరిధిలోని పీరం చెరువుని కూడా అధికారులు కొంతమంది సందర్శించారు. అయితే చెరువు చెట్టు మొత్తం ఎంతమంది అధికారులు అయితే వచ్చారో వారందరూ కూడా కలయదిరిగారు అనే చెప్పొచ్చు. అయితే పీరం చెరువు దిగున అలుగు నీరు పారేందుకు కూడా బాక్స్ డ్రాన్ నిర్మాణం చేపట్టాలని బిల్డర్స్ ఇక్కడ ఎవరైతే బిల్డర్స్ ఉన్నారో వారందరికీ కూడా సూచించడం జరిగింది. అయితే చెరువు విస్తీర్ణం ఎన్ని ఎకరాల మేరకు కబ్జా అయింది అన్నది స్పష్టంగా తెలిసి రాలేదు. అయితే దీనికి సంబంధించిన నిర్మాణాలకు ఎవరికైతే అనుమతులు ఉన్నాయో వారందరినీ కూడా పిలిపించి మాట్లాడడం జరిగింది. ఇక వారం రోజుల నివేదిక కూడా ఇవ్వాలని చెప్పి దీనిపైన ప్రత్యేకంగా ఒక సర్వే చేపట్టి తహసీల్దార్ ఎవరైతే ఉన్నారో హేమామాలిని అండ్ ఈ నాగరాజును కూడా రంగనాథ్ గారు ఆదేశించారు. ఇవి మాత్రమే కాకుండా ఇక్కడ నాగరాజును ఆదేశించిన విధంగా కానివ్వండి, లేకపోతే తహసీల్దార్ హేమామాలిని ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఆదేశించడం ఏంటంటే చెరువులు, కుంటలు, ఇరిగేషన్, రెవెన్యూ, మున్సిపల్ అధికారులు నిరంతరం దీనిపైన ఒక నిఘా అన్నది పెట్టాలి. ఏదో ఒక టైంలో అధికారులు ఇక్కడికి వచ్చి అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అన్న దానిపైన కూడా స్పష్టంగా ఇక్కడ ఉన్న నివసితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుంచి అయినా ఇన్ఫర్మేషన్ రాబట్టే ప్రయత్నం చేయండి అని చెప్పేసి రంగనాథ్ సీరియస్గా చెప్పడం జరిగింది. ఇక ఈయన పర్యటనలో భాగంగా అధికారులు కూడా భయం భయంగా తిరుగుతున్నారనే చెప్పొచ్చు. అధికారులు కొంతమంది కమిషనర్ అడిగిన ప్రశ్నలకైతే సమాధానం చెప్పలేక నీళ్లు కూడా నములుతున్నారు. అయితే ఎన్ఓసీలు తీసుకొని నిర్మాణం పూర్తి చేసిన వారి జోలికి మాత్రం వెళ్ళొద్దు అని చెప్పి చాలా గట్టిగా చెప్పారు. దరఖాస్తులు పగడబందీగా తీసుకోవాలని, ఇలాగే చాలా మందిని ఎవరైతే ఉన్నారో అధికారులు కానివ్వండి, ఇక్కడ వర్క్ చేసేవారు కానివ్వండి, అంటే పరిస్థితులు బాగాలేవు. ఈ మధ్య కాలంలో ఇటువంటి కబ్జాలు ఎక్కువగా గురవుతున్నాయి కాబట్టి నిరంతరం ఒకరు నిఘా మాత్రం పెట్టాలి అని చెప్పారు. అండ్ రంగనాథ్ సార్ అడిగే క్వశ్చన్స్కి ఎవ్వరు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు కానివ్వండి, లేకపోతే అధికారులు కానివ్వండి, నోరు మెదపడం లేదనే చెప్పొచ్చు. ఎందుకంటే ఇందులో అవకతవకలు చాలా జరిగాయి. అసలు అవన్నీ ఎప్పటి నుంచి జరుగుతున్నాయి, ఎలా జరుగుతున్నాయి, బయటికి రాకపోక అంటే సమాధానాలు ఎందుకు చెప్పట్లేదు, దీని వెనకాల ఉన్న అసలు కారణాలు ఏంటి, బయటికి రాకపోవడానికి గల కారణాలు ఏంటో కూడా అన్ని వెలికితీసే ప్రయత్నం అయితే చేస్తుంది అని చెప్పొచ్చు. అయితే దీనికి కాలమే సమాధానం చెప్తుందా, లేకపోతే అధికారులు ఎవరైనా మళ్ళీ దీనిపైన సీరియస్ యాక్షన్ తీసుకొని నిఘా పెట్టాలంటున్నారు కాబట్టి ఎవరి ద్వారానైనా సమాధానం రాబట్టే ఛాన్సెస్ ఏమన్నా ఉన్నాయా లేదా రానున్న కాలంలో వేచి చూద్దాం. ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. వీడియో జర్నలిస్ట్ మోహన్తో Keerthana, Politikos reporting from Bandlaguda Cheruvu.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.